నమస్తే, this is Murthy from Visakhapatnam Maddilapalem from my residence అండి. సరిగ్గా టెర్రస్ మీద ఉన్నాను. అంటే ఈరోజు అయితే సుమారుగా, ఈరోజు కాదులేండి, ఒక 3 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. అది మీ అందరికీ తెలిసిందే. వైజాగ్ అంటే ఒక రకంగా మాన్సూన్స్ ఋతుపవనాల ఎఫెక్ట్ బాగా పడిందనే చెప్పాలి, వచ్చింది. అంటే సమయానికి వర్షం పడితే ఎవరికైనా హర్షమేనండి. అంటే ఏ పంటలు పండాలన్నా సజావుగా అన్ని 4 కాలాలు, వర్షాకాలం, శీతాకాలం, ఆ కాలం, ఈ కాలం, అన్ని కాలాలు సజావుగా ఏ టైంకి ఆ టైంలో వారి వారి డ్యూటీలు చేస్తున్నాయనుకోండి. మన అంటే సర్వే జన సుఖినోభవంతు, సర్వే జనా కాదు, సర్వం సుభిక్షంగా ఉంటుంది. అంటే పశుపక్షాదులు కానించి ఒకటి ఏంటంటే అన్నీ బాగుంటాయి. ఈ నేపథ్యంలో గత 3 రోజుల నుంచి మాకైతే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి విశాఖపట్నంలో. ఇదే వర్షం పల్లెటూరులో కూడా పడితే ఇప్పుడు ఆకుమళ్ళు, దుక్కులు ఇవన్నీ వేసే సమయం అనమాట. కాస్త అంటే కుండ తెరపు వర్షం కాకుండా ఇలా నిలబడి వర్షం, అంటే స్లో స్లోగా, ఒకేసారి భారీ అతివృష్టి అనావృష్టి అని కాకుండా కాస్త నెమ్మది నెమ్మదిగా పడుతుంటే కాస్త భూమిలో సింక్ అవుతూ ఉంటుంది. అంటే పల్లెటూరులో అయితే ఇంకా ఆ నేల ఉంటుంది కాబట్టి ఓకే. మా పట్టణ ప్రాంతాల్లో అయితే చూస్తున్నారు కదా, అంతా కాంక్రీట్ జంగిలు. ఎక్కడికక్కడ కనీసం పడిన చినుకు ఇంకొక ఇంకడానికి నేలంటూ లేకుండా పోయింది ఎక్కడ కనీసం. అందుకని ప్రభుత్వం వారు కొన్ని కొన్ని చర్యలు చేపట్టారు. అంటే ఇంకుడు గుంతలు తవ్వండి, ప్రతి ఇంటికి ఒక్కొక్క మొక్క నాటండి అని. కానీ అందులో ఆచరించేది ఎవరు, పాటించేది ఎవరులేండి. ఒక విషయానికి వద్దాం. ఇప్పుడైతే రాత్రిని చూసారా, ఇప్పుడు మీరు సుదూరంగా కనపడేది ఆ కొండంతా సింహాచలం కొండ అనమాట. అంటే నేను యాక్చువల్గా మద్దిలపాలెం, ఇదిగోండి ఎగ్జాక్ట్లీ మా ఇల్లు అయితే మద్దిలపాలెం బస్ స్టాండ్. ఈ అపార్ట్మెంట్ ఉంది కదా, ఈ అపార్ట్మెంట్ కానుకొని మా ఆర్టీసీ కాంప్లెక్స్ అనమాట. ఇదిగో మీకు కనపడుతూ ఉంటున్నాయి, అది నా రెడ్గా ఉంది చూసారా, ఆ ఎర్రగా ఉన్నాయన్నీ బస్సులు అవి. అంటే మా ఇంటి నుంచి సరిగ్గా ఒక 3 ఇల్లు అవుతుందన్నమాట. అంటే మద్దిలపాలెం బస్ స్టాండ్ అది, ఇది మా ఇల్లు, ఇది ఇక మా వాటర్ ట్యాంకులు ఇవి. అంటే మా టెర్రస్ మీద ఒక చిన్న పెంట్ హౌస్ లాంటి చేశానండి, ఆ పైన ఉన్నాను నేను. అంటే సుమారుగా ఇప్పుడు 5వ ఫ్లోర్ అనమాట ఇది మా ఇంటికి. కింద 3 రెంటెడ్ పోతే పై 2లో నేను ఉంటాను, పైనుంచి చేస్తున్నాను. ఇప్పుడు ఈ కనపడేది సింహాచలం సంబంధించిన కొండ, అంటే అదేమో కైలాసగిరి, అంటే మీ అందరికీ సుపరిచితమే. అక్కడ వెనక్కి వెళ్తే బీచ్ అనమాట, అది అప్పుగారు. ఒక విషయానికి వద్దాం. ఇదిగోండి సింహాచలం కొండ. ఈ కొండ మించి ఒక్కొక్కసారి మేఘాలు వస్తాయండి. ప్రకృతిని ఆస్వాదించిన వాడికి తెలుస్తుంది ఆ బాధ, ఆ యొక్క అందులో ఉన్న తృష్ణ అంతాను.
చూడండి, పైనుంచి ఆకాశం, ఈ కొండ, నేల అన్నీ కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆ పక్కన సీతమ్మ ధార మన ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం, 108 అడుగుల విగ్రహం. గతంలో ఒకసారి మీకు చూపించే ఉంటాను. అది కూడా మాకు కనపడుతూ ఉంటుంది ఇక్కడ. అండ్ ఈ ఆంజనేయ స్వామి అనగానే ఒక చిన్న మత కుల ప్రసక్తి, చిన్న విషయం, అంటే అది కాంట్రవర్షియల్ కామెంట్ కాదు కానీ సరదాగా మాట్లాడుకుందాం. కులం కుళ్ళు లాంటిది, మతం మత్తు లాంటిది అంటారండి. నిజంగానే కరెక్టే అండి అది. అంటే కుల మతాలు ఎలా ఏర్పడ్డాయో నాకైతే పూర్తిగా అంత లోకజ్ఞానం తెలియదు కానీ ఇప్పుడు పూర్వకాలంలో అంటే మన పూర్వీకులు కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం అంటే అందరూ కలిసిమెలిసిగా ఉండేవారు. అంతకుముందు అయితే ఆది మానవులుగా ఉండేవారు, అది వేరే విషయం. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి, ఎవరి టాలెంట్ని బట్టి వారు ఒక వృత్తులు చేసుకుంటూ సహజీవనం చేసేవారు. అంటే ఇంకా అడవులు ఇయ్యే కదండి, బిల్డింగ్లు ఇల్లు ఏమి ఉండేవి కాదు కదా. ఆ యొక్క వృత్తులను బట్టి ఒక్కొక్కరు ఒక్కో విషయాల్లో తమ ప్రావీణ్యం సంపాదించుకొని పని చేసుకునేవారు. ఒకరు చదువుకునేవాళ్ళు, ఒకరేమో గేదెలు కాసుకునేవారు, ఒకడు వ్యవసాయం చేసేవారు, ఇంకొకడేమో బట్టలు నేసేవారు. అలా అలా ఆ రకంగా ఎవరికి తోచిన టాలెంట్లోనూ వాళ్ళు ప్రదర్శిస్తూ సహజీవనం ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండి సహజీవనం చేసేవారు. కాలక్రమేణా అది కులాలుగా రూపాంతరం చెంది ఉండవచ్చు. అది మీ హిస్టరీ చదువుకున్న వాళ్ళు మీకే తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఈ అంటే మన ఇండియా వరకు వచ్చేటప్పటికి కులం మతం రెండు ఒక చీడపురుగులానే ఉన్నాయి అనిపిస్తున్నాయండి. అభివృద్ధికి విఘాతాలుగానే అనిపిస్తున్నాయి. దానివల్ల మనం ఎంత ప్రయోజనం పొందుతున్నాం అనేది తర్వాత విషయం. ఆధ్యాత్మికత అనేది మానవుని యొక్క జీవితాన్ని, మనుగడని మరింత ఇనుమడింపు చేయడానికి ఉండాలి. అంతేగాని ఈ అదొక శాపం కింద ఉండకూడదని ఆ యొక్క ఒపీనియన్. దేవుడు ఉన్నాడు, మనకి సాధించలేని అంటే ప్రతిదీ సర్వాంతర్యామి దేవుడు, అది అందరికీ తెలిసిందే. అది ఏం కులమైనా ఏం మతమైనా సరే ఎవడైనా సరే మనం సృష్టించుకున్న ఒక అద్భుత సృష్టి, అది కంటికి కనపడని ఒక అద్భుత శక్తి. అంతవరకు ఓకే, నమ్మండి. కానీ నా నమ్మకమే గొప్ప అని పక్కవాడి నమ్మకాన్ని తుంచడం అనేది అది చాలా హేయమైన చర్య అన్నమాట. ఈ నేపథ్యంలో అక్కడ అది మత ప్రసక్తి. ఇంకా కుల ప్రసక్తి కూడా అంతే. ఈ కులాలు ఏంటండి, ఇప్పుడు ప్రతి వ్యక్తి ఎంత అంటే ఇప్పుడు రాకెట్ సైన్సులు ఎంత డెవలప్మెంట్ అయినా ఎంత అభివృద్ధి చెందినా మీ కులం వచ్చేటప్పటికి అంటే మీ పాటిస్తే పాటించవరకు కొంతవరకు పాటించ, నా కులమే గొప్ప నేనే గొప్ప అనుకుంటూ పక్క కులాన్ని కాస్త తుంచడం, తోలనాడడం అనేది అది కూడా ఒక సభ్య సమాజంలో ఈ రోజుల్లో కూడా దాన్ని పట్టించుకోవడం అనేది చాలా హేయమైన చర్య అది కూడా. నేను అది ఒక పిహెచ్డి చదివిన స్టూడెంట్ కూడా, అంటే పల్లెటూరులో ఉంటారు ఫార్మర్లు కొంతమంది, జ్ఞానం లేని వాళ్ళు, కొంతమంది ఇంగితం లేని వాళ్ళు, వాళ్ళు పాటించారంటే బాగానే ఉంది. పిహెచ్డి చదివి ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటారు, వాళ్ళు కూడా ఇంకా కనీసం ఆ అభ్యుదయం అనేది కనీసం వాళ్ళ నుంచైనా స్టార్ట్ అవుద్ది అనుకుంటే వాళ్ళు కూడా అదే కులం అంటే ఫర్ సపోజ్ చిన్న ఎగ్జాంపుల్ అండి, వివాహం చేస్తున్నారు. ఆ వివాహానికి కేవలం తన కులస్తులనే, ఓకే, తన కులస్తుల వాళ్ళకి సంబంధించిన వారినే చేస్తున్నారు. అంటే ఆ పరిధి దాటి ముందుకి ఎందుకు వెళ్ళడం లేదు? మంచి చూడమనండి, డెవలప్మెంట్ చూడమనండి. ఒక వ్యక్తిలో ఒక కుర్రాడు ఉన్నాడు, ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ అబ్బాయికి అమ్మాయికి వివాహం చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు ఆ కుర్రాడు బాగా చదువుకున్నాడా లేదా, మన అమ్మాయిని బాగా చూసుకున్నాడా లేదా, మా అబ్బాయికి సరైన జోడే కాదా, అంతవరకు చూడొచ్చు. కానీ అంతేగాని కులాన్ని మెయిన్ టార్గెట్ చేసుకొని స్టార్టింగే కులం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. అంటే ఆ కులం యొక్క అడ్డుగోడలను తొలగించేది ఎప్పుడో నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా ఆ కుల వివక్ష అనేది ఈ రూపుమాపితే బాగుంటుంది. అది మరి ఈ తరానికి, కనీసం భావితరానికి, గతం గత అయిపోయింది, కనీసం భావితరాలైనా సరే ఆ కులం మతం అనే రెండింటిని ఆ అడ్డుగోడను తొలగించి కాస్త ముందుకెళ్తే మరింత జీవితాలు మరింత కొద్ది బాగుంటాయి. అంటే ఇప్పటికీ చాలా బాగున్నాయి, ఇంకా ఇంకా బాగోవాలనుకోవడంలో తప్పులేదు కదండి. కాబట్టి నాకైతే పొద్దుటే ఆ విషయం మీద చర్చించాలనిపించింది. నా ఆంతర్యం అర్థమైంది అనుకుంటున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.